ఓం శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. ఛానల్లోకి స్వాగతం అండి. ఈరోజు అనగా మే పదకొండవ తేదీ శనివారం నాటి వృషభ రాశి వారి రాశి ఫలితాల గురించి తెలుసుకునే ముందుగా నేటి పంచాంగం వివరాలను చూద్దాం. శ్రీ క్రోధినామ సంవత్సరము, వైశాఖ మాసము, శుక్లపక్షము, తిథి చవితి. మే పదకొండవ తేదీ అనగా శనివారం నాడు అర్ధరాత్రి రెండు గంటల యాభై నిమిషాల నుండి మే పన్నెండవ తేదీ అనగా ఆదివారం అర్ధరాత్రి రెండు గంటల నాలుగు నిమిషాల వరకు. తదుపరి శుక్లపక్షం పంచమి మే పన్నెండవ తేదీ అనగా ఆదివారం నాడు అర్ధరాత్రి రెండు గంటల నాలుగు నిమిషాల నుండి మే పదమూడవ తేదీ అనగా సోమవారం నాడు అర్ధరాత్రి రెండు గంటల నాలుగు నిమిషాల వరకు. నక్షత్రం మృగశిర. మే పదవ తేదీ ఉదయం పది గంటల నలభై ఏడు నిమిషాల నుండి మే పదకొండవ తేదీ అనగా శనివారం నాడు ఉదయం పది గంటల పదిహేను నిమిషాల వరకు. తదుపరి ఆరుద్ర నక్షత్రం మే పదకొండవ తేదీ అనగా శనివారం నాడు ఉదయం పది గంటల పదిహేను నిమిషాల నుండి మే పన్నెండవ తేదీ అనగా ఆదివారం నాడు ఉదయం పది గంటల ఇరవై ఆరు నిమిషాల వరకు. కరణం పణజి మే పదకొండవ తేదీ అనగా శనివారం నాడు అర్ధరాత్రి రెండు గంటల యాభై నిమిషాల నుండి మే పదకొండవ తేదీ మధ్యాహ్నం రెండు గంటల ఇరవై రెండు నిమిషాల వరకు. భద్ర మే పదకొండవ తేదీ అనగా శనివారం నాడు మధ్యాహ్నం రెండు గంటల ఇరవై రెండు నిమిషాల నుండి మే పన్నెండవ తేదీ అనగా ఆదివారం నాడు అర్ధరాత్రి రెండు గంటల నాలుగు నిమిషాల వరకు. భవ మే పన్నెండవ తేదీ అనగా ఆదివారం నాడు అర్ధరాత్రి రెండు గంటల నాలుగు నిమిషాల నుండి మే పన్నెండవ తేదీ మధ్యాహ్నం ఒంటి గంట యాభై ఎనిమిది నిమిషాల వరకు. యోగము సుకర్మము మే పదవ తేదీ పన్నెండు గంటల ఆరు నిమిషాల నుండి మధ్యాహ్నం మే పదకొండవ తేదీ ఉదయం పది గంటల రెండు నిమిషాల వరకు. వారము శనివారము. సూర్యోదయం ఉదయం ఐదు గంటల నలభై తొమ్మిది నిమిషాలకు, సూర్యాస్తమయము సాయంత్రం ఆరు గంటల ముప్పై ఐదు నిమిషాలకు. చంద్రోదయము మే పదకొండవ తేదీ ఉదయం ఎనిమిది గంటల పద్దెనిమిది నిమిషములకు, చంద్రాస్తమయము మే పదకొండవ తేదీ రాత్రి పది గంటల ఎనిమిది నిమిషాలకు. రాహుకాలము ఉదయము తొమ్మిది గంటల నుండి పది గంటల ముప్పై ఆరు నిమిషాల వరకు. యమగంట కాలము మధ్యాహ్నం ఒంటి గంట నలభై ఎనిమిది నిమిషాల నుండి మధ్యాహ్నం మూడు గంటల ఇరవై నాలుగు నిమిషాల వరకు. గుళికా సమయము ఉదయం ఐదు గంటల నలభై తొమ్మిది నిమిషాల నుండి ఉదయం ఏడు గంటల ఇరవై ఐదు నిమిషాల వరకు. దుర్ముహూర్తము ఉదయం ఏడు గంటల ముప్పై ఒక్క నిమిషముల నుండి ఎనిమిది గంటల ఇరవై రెండు నిమిషాల వరకు. వర్జ్యము సాయంత్రం ఆరు గంటల నలభై మూడు నిమిషాల నుండి రాత్రి ఎనిమిది గంటల ఇరవై నిమిషాల వరకు. అభిజిత్ ముహూర్తాలు ఉదయం పదకొండు గంటల నలభై ఆరు నిమిషాల నుండి మధ్యాహ్నం పన్నెండు గంటల ముప్పై ఎనిమిది నిమిషముల వరకు. అమృతకాలము అర్ధరాత్రి పన్నెండు గంటల ఇరవై ఒక్క నిమిషముల నుండి ఒంటి గంట యాభై ఎనిమిది నిమిషాల వరకు. బ్రహ్మ ముహూర్తం తెల్లవారుజామున నాలుగు గంటల పన్నెండు నిమిషాల నుండి ఉదయం ఐదు గంటల వరకు. సూర్యరాశి మేషమనగా మేషంలో సూర్యుడు, జన్మరాశి చంద్రుడు.
దిశాశూలం తూర్పు. ఇక ఇప్పుడు వృషభ రాశి వారి రాశి ఫలితాలను గురించి తెలుసుకుందాం. ఈరోజు వృషభ రాశి వారికి అద్భుతంగా ఉంటుంది. కుటుంబ సభ్యులు, భార్యాభర్తల మధ్య అనుబంధాలు ఇంకా పెరుగుతాయి. మీకు పిల్లలలో పిల్లలతో మీరు చాలా ప్రేమగా ఉంటారు. అందరూ కలిసి తగిన సమయం గడుపుతారు. ఒకరితో ఒకరు మనసు విప్పి ఉల్లాసంగా గడుపుతారు. ఈరోజు ఉద్యోగులకు దివ్యంగా ఉంటుంది. పనికి తగ్గ గుర్తింపు ఉంటుంది. అధికారుల మన్ననలను కూడా పొందుతారు. ఈరోజు కొత్త రంగాల నుండి మంచి ఆఫర్లు వస్తాయి. ఆలోచించి స్వీకరించగలరు. మీ అభివృద్ధికి ఈరోజు ఇక ఒక మంచి రోజు. ఈరోజు వ్యాపారులకు దివ్యంగా ఉంటుంది. లావాదేవీలు బాగుగా జరుగుతాయి. శ్రమకు తగ్గ ఫలితం దొరుకుతుంది. ఈరోజు వ్యాపారంలో కొత్త పెట్టుబడులకు, కొత్త ఆలోచనలకు మంచిది. వీలైతే ప్రయత్నించండి. ఈరోజు విద్యార్థులకు సంతోషంగా ఉంటుంది. తోటి స్నేహితులతో ఆడుతూ పాడుతూ గడుపుతారు. పాఠాలు శ్రద్ధగా వింటారు. టీచర్ల మన్ననలను కూడా పొందుతారు. ఈరోజు పిల్లలు ఆరోగ్యం పట్ల కొద్దిపాటి జాగ్రత్త అవసరం. మిగతా వారు నిశ్చింతగా ఉండొచ్చు. ఈరోజు నూతన వస్తు, వాహన, ఆస్తి కొనుగోళ్లకు మంచిది. వీలైన వారు ప్రయత్నించగలరు. ఎన్నాళ్ల నుండో పూర్తి కాని కోర్టి కోర్టు వ్యవహారాలు పూర్తి అవ్వవచ్చు. ఈరోజు కొంతమంది మీ కుటుంబ వ్యవహారాల్లో కలుగజేసుకొని లేనిపోని సమస్యలు తీసుకురావచ్చు. భార్యాభర్తల మధ్య మనస్పర్ధలు, గొడవలు రావచ్చు. కావున జాగ్రత్తగా ఉండండి. ఇతరులని మీ వ్యవహారాల్లో దూరనివ్వకండి. ఈరోజు డ్రైవింగ్ జాగ్రత్తగా చేయండి. వేగంపై నియంత్రణ అవసరం. ప్రయాణాలకు, విహారయాత్రలకు ఈరోజు అనుకూలం. కావున చేయవచ్చు. మీరు తీసుకునే నిర్ణయాలు భవిష్యత్తులో మిమ్మలను ఎంతో ముందుకు తీసుకువెళ్ళవచ్చు. మీరు తీసుకునే నిర్ణయాలతో మీ భాగస్వామి, కుటుంబ పెద్దల సలహాలు, సూచనలు మీకు కలిసి వస్తాయి, అనుకూలిస్తాయి. ఈ విధంగా ఈరోజు ఈ రాశి వారికి అంతా శుభంగా ఉంటుంది. ఈరోజు అదృష్ట సంఖ్య రెండు మరియు అదృష్ట రంగు బూడిద రంగు. ఇవండి ఈరోజు వృషభ రాశి వారి రాశి ఫలాలు. ఇదే విధంగా ప్రతిరోజు పంచాంగం వివరాలకై మరియు రాశి ఫలితాల కొరకై మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే కనుక ఒక లైక్ చేయండి. ధన్యవాదాలు.